నమస్కారం, మహావిజన్ న్యూస్ ఛానల్కి స్వాగతం. ఓబీసీ రిజర్వేషన్ పితామహుడు మరియు మండల కమిషన్ చైర్మన్, బీహార్ మాజీ ముఖ్యమంత్రి బిందేశ్వరి ప్రసాద్ మండల్ వర్ధంతి సందర్భంగా శనివారం నల్గొండ పట్టణ కేంద్రంలో 327 ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ యూనియన్ ఉమ్మడి నల్గొండ జిల్లా అధ్యక్షులు మద్ది శ్రీనివాస్ యాదవ్ బీపీ మండల్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా శ్రీనివాస్ యాదవ్ మాట్లాడుతూ, బీపీ మండల పోరాట ఫలితంగానే ఓబీసీలకు రిజర్వేషన్ అమలవుతున్నాయని, ఆ పుణ్యాత్ముడు వల్లనే చాలా మందికి ప్రభుత్వ ఉద్యోగాలు ఆయన సాధించిన రిజర్వేషన్ ఫలితంగానే సాధించుకోగలుగుతున్నారని ఆయన సేవలను కొనియాడారు. నేటి యువత ఆయన ఆశయాలకు అనుగుణంగా పనిచేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యక్షులు ఉపేందర్, పి నరేందర్, మారగోని శ్రీనివాస్ గౌడ్, సదరు ఉత్సవ సమితి సభ్యులు చిన్నబోయిన వెంకన్న యాదవ్, బొడ్డు సాయి యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
మండల్ గారి ఆశయాలను సాధిద్దాం, సాధిద్దాం.
స్లోగన్స్ ఈరన్నా.